hi uh recently sankanti rojana i had A, Q &A session on instagram um uh, you know ask me anything and again and people were asking me a lot of questions and you know it was a very interesting session i had very interesting questions too uh, you know my bicep size and they were going on asking but keeping the jokes apart and the funny questions many of them from um uh, you know tamil nadu china or Karnataka or many people from the north, uh, they've asked me a question which I was a little disturbed. Uh, well the question was very a simple question. Me mythological movie kannappa, put release out When is your mythological movie Kanapa releasing? See the word mythological means something which does not have historical proof. సంథింగ్ విచ్ ఇస్ నాట్ ట్రూ ఇట్ కల్పితం నిజం కానీ మైథలాజికల్ అంటారు నాకు మీ థింకింగ్ ఎక్కడూ నాసాలో ఉన్నవాళ్ళు రామ్ సేతు బ్రిడ్జ్కి ట్రేసెస్ ఉన్నాయి అక్కడ తమిళనాడు ట్రిప్ రామేశ్వరం ఏంజిల్స్ శ్రీలంక దాకా అంటే అవునవును రామాయణంలో ఉంది కదా చూసా ఓ ప్రూఫ్ ఉంది అని ఆ ప్రూఫ్ కోసం అందరూ అవును కరెక్ట్ ప్రూఫ్ ఉంది మళ్ళీ దానికి ఒక డిబేట్ మహాభారతంలో ద్వారక మనం అంద ఇప్పుడు ఉంది దాని క దాని ఎక్కడుందో తెలుసుకున్నారు కొన్ని వేల సంవత్సరాల ముందు రాసిన మహాభారతంలో ఆ గోడలు ఎలాగున్నాయి పిల్లర్లు ఎలాగున్నాయి అవన్నీ ఉన్న బుక్లో ఉండేటివి యాజిటేస్ అక్కడ ఉన్నాయి అని మన ఓన్ పీపుల్ ప్రూఫ్లతో తీసుకొచ్చారు మన కల్చర్ని ఎందుకు మనం నమ్మట్లేదు నోయింగ్ అవర్ హిస్టరీ ఈస్ ఫైన్ బట్ ఓన్ యర్ హిస్టరీ మిగతా వాళ్ళందరిది వాళ్ళు వాళ్ళు నమ్ముకుంటారు చాలా గర్వంగా ఫీల్ అవుతారు కన్నప్ప నా కథ ఈజ్ అ ట్రూ స్టోరీ అనే నిదర్శనం శ్రీకాళహస్తి ఈశ్వర గుడి పార్వతి పరమేశ్వరులు వాళ్ళ తల్లిదండ్రులన్నీ నమ్ముతాను ఆ గుడి వందలు వేల సంవత్సరాల నుంచి ఆ వాయిలింగ్ స్వైబులింగ్ ఉంది ఆ లింగం గురించి మైథలాజికల్ మూవీ కాదు దిస్ ఇస్ అ ట్రూ స్టోరీ కన్నప ఇస్ అ ట్రూ స్టోరీ ఆఫ్ లార్డ్ శివాస్ గ్రేటస్ డి అండ్ ఐ కెన్ నాట్ వెయిట్ టు ఇంటర్ యూ ద వర్ల్డ్ ఆఫ్ కన్నప వెరీ సూన్ నే మళ్ళా చెప్తున్నాను నో యువర్ హిస్టరీ బట్ ఓన్ యువర్ హిస్టరీ be proud of what we are and i can't wait to show you the world of kanapa lots of love